హలో ఫ్రెండ్స్, ఆగస్టు 5 నుంచి 20 వరకు TET పరీక్షలు నోటిఫికేషన్ విడుదల. ఉపాధ్యాయ అర్హత పరీక్ష TETను ఆగస్టు 5 నుంచి 20వ తేదీ వరకు నిర్వహించనున్నారు. TET నోటిఫికేషన్ను సోమవారం ప్రభుత్వం విడుదల చేసింది. పేపర్ 1A SGT టీచర్లకు, పేపర్ 1B ప్రత్యేక విద్యా ఎస్జిటి టీచర్లకు, పేపర్ 2A school అసిస్టెంట్లకు, పేపర్ 2B ప్రత్యేక విద్యా స్కూల్ అసిస్టెంట్లకు నిర్వహిస్తారు. ట్రైన్డ్ గ్రాడ్యుయేట్, పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్లకు ప్రత్యేకంగా ఆంగ్ల భాషా నైపుణ్య పరీక్ష ఉంటుంది. సిలబస్, పరీక్ష విధానం తదితర వివరాలను నోటిఫికేషన్లో పేర్కొంది. TET దరఖాస్తు రుసుమును ఈ నెల 3 నుంచి 16 వరకు, దరఖాస్తుల సమర్పణకు 4 నుంచి 17 వరకు అవకాశం కల్పించారు. ఆన్లైన్ నమూనా పరీక్షలను 16 నుంచి ప్రశ్నపత్రాలను అందుబాటులో ఉంచుతారు. ఈ నెల 25 నుంచి హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. TET పరీక్షలు ఆగస్టు 5 నుంచి 20 వరకు ఆన్లైన్లో నిర్వహిస్తారు. పరీక్షల అనంతరం ప్రాథమిక కీని ఆగస్టు 10న, తుది కీని 25న విడుదల చేస్తారు. ఆగస్టు 30న TET ఫలితాలు ప్రకటిస్తారు. సో మనకు ఆగస్టు తర్వాత సెప్టెంబర్లో DSC notification అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సబ్స్క్రైబ్ చేయండి మరి.